తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
శ్రీమాత్రే నమః. ప్రస్తుతం మనం ఉన్నాము శ్రీ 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 ఆనంద శివకామేశ్వరి సన్నిధానంలో. మనతో పాటు ఉన్నారు మాతాజీ శ్రీ శ్రీ శివకామేశ్వరి ఆనందమయ్యమ్మ. అమ్మతో మాట్లాడదాం. అమ్మ నమస్కారం.
శ్రీమాత్రే నమః అమ్మ.
అమ్మ, మాఘమాసం మాఘమాసం అనగానే ఉత్తరాయణం పుణ్యకాలం స్టార్ట్ అయిన తర్వాత చక్కగా అన్ని పండగలు ఇప్పుడు ఉంటాయి. దైవారాధన చక్కగా చేసుకుంటూ ఉంటారు, ఉపాసనలు చేసుకునే వాళ్ళు కావచ్చు, ఇంట్లో ఇంకా పండగలు మొదలైనట్టుగానే చెప్తూ ఉంటారు కదమ్మా.
అవును.
అయితే మరి అసలు ఏం చేయాలి? మాఘమాసం అంటే ఏంటి? మాసాల్లో ఈ మాసానికి ఎందుకు అంత విశిష్టత? ఏం చేయమంటారు? విధిగా ఆచరించవలసినవి ఈ మాసంలో ఇవి ఖచ్చితంగా చేసి తీరాలండి అని ఏమన్నా ఉన్నాయా?
సుమన్ టీవీ వీక్షిస్తున్న ప్రేక్షకులందరికీ శ్రీమాత్రే నమః. మాఘమాసము, అఘము అంటే మాఘము, మా అఘము, అఘము అంటే పాపము, మా అంటే నివారించేది. ఇక మన ధర్మంలో చాలా గొప్పది స్నానం, కార్తీక స్నానం, తర్వాత మాఘ స్నానం. ఈ మాఘ స్నానం కూడా చాలా విశేషమైనది.
స్నానం.
మామూలుగా కార్తీక మాసంలో నదీ స్నానానికి ఎక్కువ ప్రత్యేకత ఉంటుంది.
అవునమ్మా.
మాఘ స్నానానికి, ఇంట్లో చేసే స్నానానికి కూడా ప్రత్యేకత ఉంటుంది.
ఓ అవునా?
అంటే మాఘమాసంలో గంగా ప్రతి నీళ్ళలోనూ ఉంటుందట, అందుకని మాఘ స్నానం ప్రత్యేకత. ఈ మాఘ స్నానం ఇంట్లో ఆచరించవచ్చు, నదిలో ఆచరించవచ్చు, పుష్ పుష్కరంలో ఆచరించవచ్చు, లేదా కాలువల్లో, ఇలా ఎక్కడ మనకి అవైలబిలిటీ ఉంటే అక్కడ, లేదా ఇంట్లో సూర్యోదయాత్ పూర్వమే స్నానం చేయడం. సూర్యోదయాత్ పూర్వమే స్నానం చేయడము, సూర్యోదయం సమయానికి సూర్యుడు ఎదురుగుండా నిలబడి అర్ఘ్యం వదలడము. ఎందుకంటే చూడండి, ఇదంతా మాఘమాసం అంతా కూడా ఉత్తరాయణ పుణ్యకాలం నుంచి సంక్రాంతి రోజు, మకర సంక్రమణం రోజు ఉత్తరాయణ ప్రా కాల ప్రారంభం. రథసప్తమికి రథం మళ్ళీ ఉత్తరం వైపుకు తిరుగుతుంది. ఇదంతా జరిగేటటువంటి కాలం ఈ మాఘమాసం మొదలు కూడా. అందుకని ఈ మాఘ స్నానం ప్రత్యేకత, మాఘ ఆదివారాల ప్రత్యేకత, రథసప్తమి ప్రత్యేకత, తర్వాత భీష్మాష్టమి, భీష్మ ఏకాదశి, ఇలా చాలా ప్రత్యేకతలు ఉన్నాయమ్మా.
ఎన్నున్నాయి? <chuckles>
మాఘమాసం ప్రత్యేకంగా స్నానము బాగా ప్రత్యేకత ఏంటి అంటే ఆదివారం, మాఘపాదివారాలు.
ఓ
ఆరోగ్యము సరిగ్గా లేని వాళ్ళు ఆ రోజు సూర్యారాధన చేయడము. ఇప్పుడు నేను మీకు పంచాయతనం అని చెప్తూ ఉంటాను.
అవునమ్మా.
పంచాయతనంలో గణపతి, సుబ్రహ్మణ్యేశ్వరుడు, అమ్మవారు, విష్ణుమూర్తి, శివుడు. ఈ పంచాయతనం ఒక్కొక్కటి చూడండి. గణపతి వినాయక చవితి, తర్వాత శరన్నవరాత్రులు, తర్వాత కార్తీక మాసం, తర్వాత విష్ణుమూర్తి యొక్క మార్గశిర మాసం, ఇప్పుడు సూర్యారాధన, పంచాయతనములు, ఇవన్నీ కూడా. అంటే ఇవే అసలు ఇంట్లో భగవంతుణ్ణి ఈ ప్రకారంగానే మనం పెట్టుకోవాలి.
పూజ చేసుకోవాలి.
వంద ఫోటోలు ఉండకూడదు, ఈ ప్రకారంగానే ఉండాలి. ఇది పంచాయతనం అంటే చూడండి, ఐదు నెలలు వరుసగా వచ్చాయా లేదా?
వరుసగా వచ్చాయి. అవును.
వచ్చాయా లేదా?
ఎక్కువ అన్నీ కూడా సూర్యారాధన ఒక్కటి సౌరమానం ప్రకారం వస్తే మిగిలినవన్నీ చాంద్రమానం ప్రకారం వస్తాయి.
అవును.
ఉపాసనా కాలాలు అవన్నీ అనమాట.
హ్మ్.
అంటే ఇక్కడ సూర్యోపాసన ఇదంతా, ఈ మాఘపాది వారాలు కానీ రథసప్తమి కానీ ఇదంతా సూర్య ఉపాసన.
హ్మ్. హ్మ్.
ఉపాసనలో ఉండి మంత్రములు ఉన్నవాళ్ళు ఆ వాళ్ళదంతా తర్పణము హోమము ఇవన్నీ వేరే ఉంటాయి.
హ్మ్.
ప్రత్యేకించి మిగిలిన వాళ్ళు ఏం చేయాలి? మాఘస్నానం ఆదివారం రోజు కనీసం రోజు చేయలేకపోయినా మాఘమాసంలో ఆదివారం ప్రత్యేకత కాబట్టి ఆదివారం నాడు సూర్యోదయాత్ పూర్వమే లేవడము, స్నానాది కార్యక్రమాలు ముగించుకోవడము, అలాగే సూర్యకిరణాలు పడేలాగా పరవాన్నం వండుతారు.
హ్మ్. హ్మ్. ఆ! అవునమ్మా. అవును.
చిక్కుడుకాయ బండి ఒకటి కడతారు. ఆ చిక్కుడుకాయ ఆ చిక్కుడాకుల్లో ఏడాకుల్లో ఈ పరవాన్నం వేసి నైవేద్యం పెట్టి ప్రసాదం కింద స్వీకరిస్తూ ఉంటారు.
ఆ! పెడతారు. అవును. హ్మ్.
అంటే ఇవన్నీ ఏంటి అంటే సూర్య ఆరాధనలో సూర్యోపాసనలో అవన్నీ భాగాలు.
హ్మ్.
మాఘమాసంలో స్పెషల్ ఏంటి తెలుసా అమ్మ? రెండు విషయాలు.
హ్మ్. హ్మ్.
నోములు పట్టేవాళ్ళు ఉంటారు.
హ్మ్.
పదహారు ఫలాలు, గడప గౌరి, ఉదయ కుంకం, ఆ తర్వాత గ్రామ కుంకం, ఇలా రకరకాల నోములు ఉంటాయి తెలుసా.
ఆ! హ్మ్. అవును.
స్త్రీల వ్రత కథలు నోము పుస్తకాలు ఉంటాయి.
ఆ! విన్నానమ్మా నేను. హ్మ్.
ఇలాంటి నోములన్నీ ఇటు రథసప్తమికి కానీ అటు శివరాత్రి రోజు కానీ చదివి ఆ అక్షతలు తల మీద వేసుకుంటారు.
హ్మ్.
ఆ రోజు నోము పట్టామంటారు.
హుహు.
అంటే ఆ రోజు కథ చదువుకుని అక్షతలు వేసుకుని ఏం చేస్తారు అంటే అవి తర్వాత తీర్చుకుంటూ ఉంటారు.
హ్మ్. హ్మ్.
అక్కడి నుంచి పువ్వు తాంబూలం, పండు తాంబూలం, తర్వాత పసుపు గౌరి, గాజుల గౌరి, ఇట్లా కొన్ని కొన్ని వెంటనే తీర్చేసుకునే ఉంటాయి.
హుహు. ఒక్కొక్కటి ఉంటాయి కదా! హ్మ్. హ్మ్.
ఈ పసుపు గౌరి, గాజుల గౌరి, పువ్వు తాంబూలం, పండు తాంబూలం అంటారు.
హ్మ్.
సంవత్సరం అంతా ఇచ్చిన తర్వాత ఆఖరిలో ఎప్పుడో ఉద్యాపన చేసుకుంటారు. ఈ నోములన్నీ కూడా ఈ రథసప్తమి నాడు పడుతూ ఉంటారు.
హ్మ్. హుహు. హ్మ్.
కుదరని వాళ్ళు శివరాత్రి సంవత్సరంలో ఈ కాలాలు రెండే నోములు పడతారు.
నోములు. హ్మ్.
కైలాస గౌరి అని, గ్రామ కుంకుమని, ఇట్లా అన్ని నోములు ఈ రెండు రోజుల్లోనే పడతారు.
హ్మ్. హ్మ్.
రథసప్తమి కుదరని వాళ్ళు ఆ రోజు చేసుకోలేకపోతే శివరాత్రికి.
చేయి.
ఈ రెండు రోజులు తప్పితే మళ్ళీ నోము పడడానికి లేదు, మళ్ళీ సంవత్సరం రావాల్సిందే.
హ్మ్. అబ్బా! హ్మ్.
మాఘమాసం అంత విశేషమైనది అనమాట.
మళ్ళీ అప్పటి. హ్మ్.
ఎందుకంటే ముక్కోటి మంది దేవతలు కూడా నిద్ర నుంచి మేల్కొనేటట్టు మేల్కొన్నటువంటి సమయం కదా.
సరే. అవును.
అందుకే నోములు పట్టి ఆ నోములన్నీ కూడా తీరుస్తూ ఉంటారు.
హ్మ్.
ఇది చాలా విశేషం. పదహారు ఫలాలు అందరూ పట్టచ్చమ్మా.
హ్మ్. అందరూ చేసుకోవచ్చు.
పదహారు ఫలాలు నోము అన్నీ
ఒకసారి ఇలా నోముల గురించి కూడా వీడియో చేద్దామమ్మా. ఎవరెవరు ఏవి చేసుకోవాలి.
తప్పకుండా అమ్మ. చాలా రకాల నోములు ఉన్నాయి తెలుసా అమ్మ, చాలా రకాలు.
హ్మ్.
కొన్ని మనం చేసుకునే పదహారు ఫలాలు అంటారా, అందరూ చేసుకోవచ్చు.
హ్మ్.
ఎందుకంటే ప పళ్ళు ఇవ్వడమే కదా. అది కనుక నియమాలు ఉంటాయి, నేను చెప్తాను.
హ్మ్. హ్మ్. తప్పకుండా.
మాఘమాసంలో వచ్చేటటువంటి రథసప్తమి నాడు కానీ తర్వాత శివరాత్రి రోజు కానీ ఈ యొక్క నోములు పడతారు.
హ్మ్. హ్మ్.
ఇది మాఘమాస విశేషత.
హ్మ్. ఇంత ఉంది మాసం అంతా కూడా.
మాసం శివపురాణం ఎలా చదువుతాము కార్తీక మాసంలో, అలాగే మాఘపురాణం చదువుతూ ఉంటారు.
హ్మ్.
అది కూడా మనం చదువుదాం ఈసారి.
హుహు. తప్పకుండా.
ఈసారి మాఘమాసం ప్రత్యేకత మనం కూడా మాఘపురాణాన్ని చదువుదాం.
తప్పకుండా అమ్మ. శివరాత్రితో ఇంకా ముగుస్తుంది. ఈ మాసం అయిపోతుంది.
అవునవును, ఈ మాసం శివరాత్రితో ముగుస్తుంది.
చక్కగా వివరించారమ్మా. నమస్కారం.
శ్రీమాత్రే నమః తల్లి.